మన Banaganapalle నియోజకవర్గం, Banaganapalle మండలం రంజాన్ పండుగలో మనకి ఇది విజయం కావడం శుభదినం. రేపు రాబోయే ఉగాది కూడా మనకు రంగరంగ వైభవంగా పండగ జరుగుతుంది. దీపావళి రోజు ఏ విధంగా ఉందో మనకి ఈరోజు అసలైన దీపావళి. ప్రజలకు పట్టాల విషయంలో ఛాలెంజ్గా తీసుకున్నాం, ప్రమాణం చేశాం. ఈరోజు ఆ భగవంతుడు, ఆ జగన్మాత, ఆ అల్లాదేవుడు అందరూ కూడా మనకు అనుకూలంగా ఈరోజు జడ్జిమెంట్ రావడం శుభదినమని కూడా ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా Katasani Rami Reddy గెలుపును వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని దైవ సాక్షిగా కూడా ప్రమాణం చేస్తూ ఉన్నాను. ఈరోజు మనకు కోర్టులో మన ల్యాండ్ జడ్జిమెంట్ విజయం చేసుకున్నాం కాబట్టి Banaganapalle లో ప్రజలందరూ కూడా, ముస్లిం సోదరి సోదరిమణులందరూ కూడా రంజాన్ పండుగ హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నాకేదన్నా కోరిక ఉంది అంటే ఈ ఒక్క కోరిక, ఎందుకంటే నేను చెప్పాను ముందు రోజుల్లో కాబట్టి ఈరోజు నెరవేరడం అనేది నాకు ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. ఆ భగవంతుడు, ఆ జగన్మాత నేను అమ్మని అడిగిన మాట కూడా ఈరోజు నెరవేరిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇక జగనన్న కాలనీలు ఒకటే లేటు. మనము 2024 జూన్ 4వ తారీఖున విజయకేతనం ఎగరబోతా ఉంది మనకు. ఆ తర్వాత MLA గా Katasani Rami Reddy గారు ప్రమాణ స్వీకారం చేసి రెండవసారి జగన్మోహన్ రెడ్డి, నేను అనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఫస్ట్ సంతకము మన బిల్డింగుల మీద సంతకం పెడతారని, భూమి పూజ చేస్తామని, శంకుస్థాపన చేస్తామని కూడా ప్రజలందరికీ తెలియజేస్తాం. మేము మాట ఇచ్చినది ఏమాత్రం వెనక్కిపోము. 100 ఎకరాలు ఏదైతే మీడియా ముందు పెట్టి నా కొడుకు చెప్పాడో అది కూడా ప్రజల కోసమే ప్రమాణంగా ఇచ్చేస్తామని కూడా చెప్తా ఉన్నాను. ఏ మాత్రం కూడా వెనకడుగు వేయము, మనది ఎప్పుడు ముందడుగే ఉంటుంది. నా కొడుకు చెప్పాడు, అమ్మా నాగార్జునన్న పేరు మీద ఖచ్చితంగా 100 ఎకరాలు కూడా ప్రజలకు రాసి చేద్దామని చెప్పి నా కొడుకు ఇంట్లో భుజం తట్టి చెప్పాడు. నాకు వస్తా ఉంది అంటే ప్రజలకు ఇచ్చిన మాట మనం నిలబెట్టుకోలేకపోతున్నాం. దుర్మార్గులు, రాక్షసులు ప్రజల కోసం మనం ల్యాండ్ ఇస్తుంటే కోర్టులో వేసి ఆపి ప్రజలకు రాకుండా చేశారే. ఈరోజు ప్రజలకు మనం మాట ఇచ్చాం, తప్పకుండా చేయాలి, నిరూపించుకోవాలి, ఒక చరిత్ర అనేది ఉండాలి అని చెప్పేసి నేను, నా భర్త, నా కొడుకు నిర్ణయించుకున్నాం. ఖచ్చితంగా మన Banaganapalle చుట్టూ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ప్రతి ఒక్కరికి కూడా, లేని వాళ్లకు, బీద వాళ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా బిల్డింగ్ ఇచ్చి కట్టించి జగనన్న కాలనీ ఆర్చి వేసి రిబ్బన్ కటింగ్ చేసి గృహాలు మీకు అప్పచెప్పేస్తామని కూడా సభాముఖంగా నీకు ప్రమాణం చేస్తా ఉన్నాను. అట్లే మా 100 ఎకరాలు కూడా మేము ఏ విధంగా ప్రమాణం చేసామో అది కూడా ప్రజల కోసమే అని చెప్పి ప్రమాణ పూర్తిగా చెప్తా ఉన్నాను. ఇంతటితో ప్రజలందరికీ శుభవార్త తెలుపుతూ అందరూ కూడా ఈ రంజాన్ పండుగ సుభిక్షంగా సంతోషంగా జరుపుకోవాలని కోరుతూ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ రోజుతోని, ఈ నిమిషంతోని మన విజయం మొదలైపోయింది. Katasani Rami Reddy గారు ఇంకొకసారి MLA గా గెలవబోతున్నారు. ఇది తథ్యం.